హలో అండి, very good morning. So NEET UG 2025 ఈ అప్డేట్స్ ఏమున్నాయో ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇక మనందరికీ తెలుసు కదా, నిన్న సుప్రీంకోర్టులో విచారణ ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన అప్డేటు నిన్నటి వీడియోలోనే అప్డేట్ చేశాను నేను. సో మళ్ళీ ఒకసారి మనము క్లియర్గా అసలు ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇక్కడ చూడండి, స్థానికత నిబంధనను 2028 నుంచి అమలు చేయండి అని సుప్రీంకోర్టు తెలంగాణకి సూచిస్తుందన్నమాట. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్లో ముగిసిన విచారణ, తీర్పు రిజర్వ్ చేసిన ధర్మాసనం. యాక్చువల్గా నిన్ననే ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది అనేసి అనుకున్నాము, కానీ అది రాలేదు. దానివల్ల ఇప్పుడు మనకి ప్రస్తుతం ఈ తెలంగాణలో ఏ కేటగిరీకి సంబంధించి అంటే కన్వీనర్ కోటాకి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ కూడా ఆపి ఇంకా మనకి వెబ్ ఆప్షన్స్ కూడా డేట్స్ ఇవ్వలేదు. సో కనీసం నిన్నైనా అది ఫైనల్ అయిపోతే దాన్ని బట్టి ఈరోజు రేపో మనకి మెరిట్ లిస్ట్ డిస్ప్లే చేసి దాని తర్వాత ఇమీడియట్గా వెబ్ ఆప్షన్స్కి డేట్స్ ఇస్తారనేసి అనుకున్నారు కేఎన్ఆర్ యుహెచ్ఎస్ కమిటీ అంతా కూడా. అయితే ఇప్పుడు ఇది ఈ తీర్పు రిజర్వ్ చేయడం వల్ల అది మళ్ళీ కొంత పెండింగ్లో పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ముందు అసలు ఈ డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాము. ఎంబీబీఎస్లో స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందాలనుకున్న విద్యార్థులు నీట్ రాయడానికి ముందు 4 ఏళ్లు వరుసగా తెలంగాణలో చదివి ఉండాలని జారీ చేసిన నిబంధనలు తప్పుపడుతూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్లో జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విక్రమ్ చంద్రన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు రిజర్వ్ చేసింది. అర్థమైంది కదా. ఈ లోకల్ నాన్ లోకల్ దానిపైన హైకోర్టు ఈ జీవోని తప్పుపట్టిందనమాట. ఇదేది తెలంగాణ ఇష్యూ చేసినటువంటి జీవోని, దానిపైన తెలంగాణ గవర్నమెంట్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళిందనమాట. ఓకే, సో దానిపైన ఈ రిజర్వ్ చేసి పెట్టిందనమాట. ఈ తీర్పు ఏదైతే ఉందో అది ఆపింది, హోల్డ్ చేసి పెట్టింది. సో మంగళవారం వాదనలు విన్న అనంతరం విచారణను ముగిస్తున్నట్లు ప్రకటించింది. సో విచారణ అంతా అయిపోయింది. సో ఇంకేమైనా వాదనలు ఉంటే శుక్రవారం లోపు లిఖితపూర్వకంగా సమర్పించాలని ఆదేశించింది. అంటే ఫ్రైడే లోపు ఇస్తే దాని తర్వాత మేబీ సాటర్డే కానీ లేదంటే మండే కానీ, ఫైనల్గా మండే ఆర్ ట్యూస్డే మళ్ళీ. ఓకే, సో అంటే ఇంకొక 1 వీక్, నిన్న మంగళవారం కదా, సో ట్యూస్డే నుంచి మళ్ళీ ఒక 1 వీక్ అనుకోవచ్చు. సో 1 వీక్లో మనకి ఏదో ఒకటి తెలిసిపోతుంది. దాన్ని బట్టి ఈ కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. సో స్థానికత సమస్యకు ప్రభుత్వమే పరిష్కార మార్గాలను చూపాలని, లేదంటే పిటిషన్ను డిస్మిస్ చేస్తామని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గత నెల 23న విచారణ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మంగళవారం జరిగిన విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణన్ పరిష్కార మార్గాలు చెప్పకుండా తాము వాదనలు వినిపించాలనుకుంటున్నట్లు ధర్మాసనానికి చెప్పారు. దాంతో విచారణ ముగించి తెలంగాణ శాశ్వత నివాసులైన ఇంటర్ విద్యార్థులు ఇంటర్ పరీక్షలను తెలంగాణలో రాయకపోయినా ఎంబీబీఎస్ ప్రవేశాలకు అనుమతి ఇవ్వాలి అని మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడానికి సీజేఐ సిద్ధమయ్యారు. అంటే ఇంటర్మీడియట్ ఇక్కడ చదవకపోయినా కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు అని సిద్ధమయ్యారు ఉత్తర్వులు ఇవ్వడానికి. ఓకే, అయితే దీనిపై రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాది స్పందిస్తూ ధర్మాసనం అలాంటి ఉత్తర్వులు జారీ చేయడానికి ముందు తమ వాదనలు వినాలని అభ్యర్థించారు. అందుకు సీజేఐ అంగీకరించారు. దీంతో సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. ఒక్కో ఎంబీబీఎస్ సీటు కోసం రాష్ట్ర ప్రభుత్వం ₹1 కోటి ఖర్చు పెడుతుంది. ఆ ప్రయోజనాలను స్థానికంగా చదివిన పేద మధ్యతరగతి విద్యార్థులకు కల్పించాలన్న ఉద్దేశంతోనే వరుసగా 4 ఏళ్లు రాష్ట్రంలో చదివి ఉండాలన్న నిబంధన తీసుకొచ్చింది. ఇదండి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది ఏం చెప్తున్నాడంటే ఇది చెప్తున్నాడు. అయితే రాజ్యాంగంలోని ఆర్టికల్ 371Dని అనుసరించే ఈ నిబంధనను తీసుకొచ్చాము. కర్ణాటక, అస్సాం, హర్యానాలోనూ ఇలాంటి నిబంధనలు ఉన్నాయి అని అభిషేక్ సింఘ్వి వివరించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి హాజరై అంతర్రాష్ట్ర బదిలీలకు అవకాశం ఉండే అఖిల భారత సర్వీసు ఉద్యోగులు, ఓకే, న్యాయమూర్తులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, సైనిక దళాలు, పారామిలిటరీ దళాల్లో పనిచేసే వారి పిల్లలకు ఈ నిబంధన నుంచి వెసులుబాటు కల్పిస్తామని హామీ పత్రాన్ని ధర్మాసనానికి సమర్పించారనమాట. సో అలాంటి వాళ్ళ పిల్లలకు ఈ 33 జీవో అప్లికేబుల్ కాదు, అంటే ఇక్కడ ఇంటర్ చదవకపోయినా పర్వాలేదు అన్నట్టుగా మేము వాళ్ళు హామీ పత్రాన్ని కూడా సమర్పించారంట. అయితే విద్యార్థులను ముందే హెచ్చరించాలి అని సీజేఐ అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వాదనలపై జస్టిస్ గవాయ్ పలు ప్రశ్నలు సంధించారు. రాష్ట్రంలో పుట్టిన 10వ తరగతి వరకు చదివిన తల్లిదండ్రులు ఇక్కడే శాశ్వత నివాసం ఉన్న విద్యార్థి వేరే రాష్ట్రాల్లో ఇంటర్ చదివారన్న కారణంతో ప్రవేశాలను నిరాకరించవచ్చా అని ఒక క్వశ్చన్ అడిగారు. జేఈ నీట్ శిక్షణ నిమిత్తం రాజస్థాన్లోని కోటాకు దేశం నలుమూలల నుంచి విద్యార్థులు వెళ్తుంటారు. అలా వెళ్ళిన వారి పరిస్థితి ఏంటి? ఓకే, ఇది రెండో క్వశ్చన్. ఉదాహరణకు తెలంగాణ ఐఏఎస్ అధికారి డెప్యుటేషన్పై ఢిల్లీకి వచ్చినప్పుడు ఆయన కుమారుడు ఢిల్లీలో ఇంటర్ చదివాడని పక్కన పెట్టేస్తారా?
అకస్మాత్తుగా తెచ్చిన నిబంధన గురించి తెలియని విద్యార్థులు వేరే రాష్ట్రంలో చదువుకోవడానికి వెళ్తే అక్కడ ఇక్కడ స్థానికులు కాకుండా పోయే ప్రమాదం ఉంది. ఓకే, ఇలాంటి నిబంధనలు తెలియక విద్యార్థులు ఇబ్బంది పడటాన్ని మేము అంగీకరించము. ఇలాంటి విషయాల్లో విద్యార్థులను ముందే హెచ్చరించాలి. తల్లిదండ్రులకు స్తోమత ఉన్నప్పుడు పిల్లలను మంచి చదువుల కోసం దుబాయ్, లండన్, అమెరికాకు పంపొచ్చు. వారంతా అక్కడి వారే అయినా ఇక్కడి వారే అయినా కేవలం 2 ఏళ్లు బయట చదివారన్న కారణంతో ఎలా కాదంటారు? అందువల్ల కావాలనుకుంటే 2028 నుంచి స్థానిక నిబంధనను అమల్లోకి తీసుకురండి అని జస్టిస్ గవాయ్ సూచించారు. సో ఇదండి మనకి నిన్న జరిగిన సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదనలు ఇవన్నీ కూడా. సో ఇంకొక పేపర్లో కూడా మనకి కొంత సమాచారం ఉంది, అది కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నీట్ స్థానికత అంశంపై సుప్రీం తీర్పు రిజర్వు, వాదనలు ముగించిన సీజేఐ బెంచ్. మెడికల్ సీట్ల వ్యవహారంలో స్థానికత అంశానికి సంబంధించి దాఖలైన పలు పిటిషన్లపై సుప్రీంకోర్టు వాదనలు ముగించింది. సుదీర్ఘ వాదనల అనంతరం తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు సీజేఐ ధర్మాసనం వెల్లడించింది. మెడికల్ కోర్సు అడ్మిషన్ల స్థానికతకు సంబంధించి నీటుకు ముందు 4 ఏండ్లు స్థానికంగా చదవాలని నిబంధనలు చేర్చుతూ తెలంగాణ ప్రభుత్వం జీవో 33ని తీసుకొచ్చింది. ఈ జీవోలోని నిబంధన 3Aలో ఈ అంశాన్ని స్పష్టంగా పేర్కొంది. ఈ జీవోను వ్యతిరేకిస్తూ హైదరాబాద్కు చెందిన కల్లూరి అభిరామ్తో పాటు మరో 160 మంది రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై సుదీర్ఘ వాదనలు విన్న ధర్మాసనం ఒక విద్యార్థి తెలంగాణలో నివాసం లేదా శాశ్వత నివాసి అని నిర్ధారించడానికి ప్రభుత్వ గైడ్ లైన్స్ లేవు. ఓకే, మొదట గైడ్ లైన్స్ రూల్స్ రూపొందించాలి అని ప్రభుత్వానికి సూచిస్తూ విద్యార్థులకు ఫేవర్గా గత ఏడాది సెప్టెంబర్ 5న హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం తీర్పునిచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ సెప్టెంబర్ 11న తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ ఎస్ఎల్పిని మంగళవారం సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని జస్టిస్ కె వినోద్ చంద్రన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారించింది. తెలంగాణ ప్రభుత్వం తరపున senior advocate Abhishek Singhvi, Kaloji varsity తరపున సీనియర్ అడ్వకేట్ గోపాల్ శంకర్ నారాయణన్ వాదనలు వినిపించారు. సీజేఐ కోర్టు జాబితాలో మొదటి అంశంగా ప్రారంభమైన ఈ కేసు విచారణ దాదాపు 2.5 గంటల పాటు సాగింది. అన్ని వైపులా సుదీర్ఘ వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఇంకా ఏమైనా అభ్యంతరాలుంటే రాతపూర్వకంగా సమర్పించాలని వాది ప్రతివాదులకు సూచిస్తూ తీర్పును రిజర్వ్ చేసింది. సో ఇంకా ఏమైనా డైరెక్ట్ ఆర్గ్యుమెంట్స్ అయితే ఉండవు. మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే రిటర్న్లో ఇవ్వండి, మీరు ఇస్తే దాని ప్రకారంగా ఫైనల్గా మేము జడ్జిమెంట్ ఇస్తాము అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసింది. అయితే ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాతనే మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది అనేసి తెలుస్తుంది. అంటే ఇంకొక 1 వీక్ కూడా ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి రిటర్న్లో ఏదైనా చెప్పాలనుకుంటే రిటర్న్లో ఇవ్వడానికి ఫ్రైడే వరకు టైం ఇచ్చారు. ఫ్రైడే ఇస్తే వీళ్ళు మేబీ అంటే సుప్రీంకోర్టు ధర్మాసనం సాటర్డే కానీ మండే కానీ దాన్ని పరిశీలించి దానిపైన డెసిషన్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇది మనకి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేటు. తెలంగాణ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, నేను కూడా. సో అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. సో ఆల్ the best అండి. Thank you for watching the video. Okay.